Makara Jyothi యొక్క రహస్యమేమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి సన్నిధి అయిన శబరిమల కొండలపైన సంక్రాంతి పండగ రోజున మకర జ్యోతి కనిపిస్తుంది. కానీ ఇది సహజ సిద్ధంగా వెలిగేది కాదు. ఆలయ ప్రతినిధులు పొన్నంబల మేడుపై కర్పూర దీపాన్ని వెలిగిస్తున్నారు. దీనినే మనం మకర జ్యోతి అంటున్నాం. కానీ మలయాళీలు మకర దీపం అని సంబోధిస్తారు. ప్రతి ఏడాది సంక్రాంతి పండగ రోజున సౌరమానాన్ని అనుసరించి చీకటి పడగానే ఆకాశంలో ఒక నక్షత్రం కనిపిస్తుంది. ఇది చూడడానికి ఒక జ్యోతి వలె వెలుగుతుంది. కనుక కేరళ ప్రజలు ఈ నక్షత్రాన్ని మకర జ్యోతి అని పిలుస్తున్నారు. ఆకాశంలో ఈ నక్షత్రం కనిపించగానే అయ్యప్ప స్వామి సన్నిధిలో తిరు ఆభరణాల అలంకరణ పూర్తి చేసి కర్పూర హారతి ఇస్తారు. ఆ తరువాత ప్రధాన ఆలయానికి ఎదురుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పొన్నంబల మేడుపై ఆలయ ప్రతినిధులు కర్పూర దీపాన్ని వెలిగిస్తారు. ఇది సహజ సిద్ధంగా వెలిగేది కాదు, ఆలయ ప్రతినిధులు వెలిగిస్తున్నారు అనే విషయం జర్నలిస్ట్ రాధాకృష్ణన్ కిత్తూరు గారు పొన్నంబల మేడుపైకి ఎక్కి అక్కడ సిమెంట్ ప్లాట్ఫామ్ ని ఫోటో తీయడంతో ఈ నిజాలు అన్ని బయటికి రావడం జరిగింది. మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.